Telugu రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. ఊహించిన దానికన్నా ముందే వరద నీరు జూరాలను చేరింది. ఆల్మట్టి డ్యామ్ ఇప్పటికే ఫుల్ అయింది. దాని 129 టీఎంసీల కెపాసిటీకి 129 టీఎంసీలు చేరడంతో 14 గేట్లు ఎత్తి 60,000 క్యూసెక్కుల నీరు నారాయణపూర్ రిజర్వాయర్కి వదులుతూ ఉన్నారు. ఆ నారాయణపూర్ రిజర్వాయర్ కెపాసిటీ కూడా చాలా తక్కువే, 37 టీఎంసీలు. అయితే అందులో 25 టీఎంసీలు ఉంది. ఫ్లో ఎక్కువగా ఉంది. ఆ ఫ్లో కనుక కిందకు వదలకపోతే ఆ డ్యాము ఒక 2-3 గంటల్లో నిండిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దాదాపు ఒక 8,000 క్యూసెక్లు జూరాల ప్రాజెక్టుకి ఇప్పటికే రిలీజ్ చేశారు. గంట గంటకి పెంచుతున్నారు. సాయంత్రానికి అది 50,000 60,000 క్యూసెక్లు కూడా చేరే అవకాశం ఉంది. వరద మొత్తం ఒకేసారి వదిలితే నదీ ప్రాంతంలో చేపలు పట్టుకునేవారు, ఇసుక తవ్వుకునేవాళ్ళు, రకరకాల వారు తిరుగుతూ ఉంటారు కాబట్టి నదిలో నీళ్ళు లేవు కాబట్టి కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ముందుగా 3,000 క్యూసెక్కుల వరద నీటితో ప్రారంభించి పెంచుకుంటూ వెళుతున్నారు గంట గంటకి నిదానంగా. రాత్రి 12 గంటల సమయానికి 60,000 క్యూసెక్కులు జూరాల ప్రాజెక్టుకు వదిలే అవకాశం ఉంది. ఇక జూరాల ప్రాజెక్టు కెపాసిటీ 9 టీఎంసీలు, అందులో 7.7 టీఎంసీల వాటర్ ఇప్పటికే జూరాల ప్రాజెక్టులో ఉంది. ఈ మధ్యకాలంలో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో పడ్డ వర్షం నీరు కూడా జూరాల ప్రాజెక్టు చేరింది. ఆ 9.6 టీఎంసీల కెపాసిటీలో 7.7 ఉంది. జూరాల ప్రాజెక్టులో ఎక్కువగా పెద్దగా కెపాసిటీ స్టోరేజ్ లేదు కాబట్టి ఈరోజు నైటే దాదాపుగా srisailam ప్రాజెక్టుకి జలాలు విడుదల చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే, ఒక వారం రోజుల్లోనే srisailam ప్రాజెక్టుకి దాదాపుగా ఒక 70 టీఎంసీల జలాలు చేరే అవకాశాలు ఉన్నాయి. వాతావరణ శాఖ కూడా రాబోయే 5 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయని బులెటిన్ రిలీజ్ చేసింది. 19వ తేదీ మరో అల్పపీడన ద్రోణి కూడా ఏర్పడే అవకాశం ఉండడంతో ఫ్లడ్ కొనసాగే అవకాశం ఉంది. దీంతో ఇక srisailam project, nagarjuna sagar ప్రధానంగా ఈ రెండు ప్రాజెక్టులకు వాటర్ రావాల్సింది. పులిచింతల ప్రాజెక్టుకి అయితే కొంత ఇన్ఫ్లో ఒక 2-3 వేల క్యూసెక్కుల వర్షపు వరద జలాలు వస్తూ ఉన్నాయి. ఇక srisailam నుంచి కూడా 32,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్కి రిలీజ్ చేశారు పవర్ జనరేషన్ చేసి. ఏదైతే కృష్ణా బోర్డు 9 టీఎంసీలు రెండు ఉభయ రాష్ట్రాలకి పంపిణీ చేసిందో ఆ జలాలు nagarjuna sagar తీసుకొచ్చి తాగునీటి అవసరాల కోసం వాటిని విడుదల చేస్తున్నారు. రాబోయే కొద్ది గంటల్లోనే srisailam ప్రాజెక్టుకి జూరాల నుంచి వరద జలాలను విడుదల చేసే అవకాశం ఉంది. ఆ విడుదల చేసిన తర్వాత మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫ్లో గంట గంటకి మారుతూ ఉంటుంది, ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో చూసి ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది.